జై శ్రీరామ. కంచిలో వెలిసిన బంగారు బల్లి వెండి బల్లి పూర్వజన్మ వృత్తాంతము. గోదావరి తీరమున గౌతమముని ఆశ్రమము ఉండెను. గౌతమమునికి ఇద్దరు శిష్యులు ఉండేవారు. శిష్యులు ప్రతిరోజు రెండు కుండలతో పూజకు గోదావరి జలము తెచ్చేవారు. ఒకనాడు వారు కుండలతో జలము తెచ్చినప్పుడు రెండు కుండలలో రెండు బల్లులు పడెను. శిష్యులు ఆ బల్లులు చూడలేదు. గౌతముడు ఆ బల్లులను చూచి కోపముతో, మీరిద్దరూ రెండు బల్లులు అయి కంచిలో వరదరాజస్వామిని సేవించి పాపము తొలగించుకోండి అని గౌతముడు శపించెను. రెండు బల్లులు కంచి వరదరాజస్వామిని భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఉండేవారు. వాళ్ళ శాపము తొలగిపోయెను. వారి రూపములు వారికి వచ్చెను. అప్పుడు సూర్యచంద్రులు వచ్చి, ఆగండి, మీరు బల్లి జన్మలో ఉండి స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించేరు. మేము లోకములో ఎవరు ఏమి చేయుచున్నారో చూడగల కర్మసాక్షులము. అందువలన మా పేరున మీరు బంగారు బల్లి వెండి బల్లి అని మా పేరు మీద ఇక్కడ విష్ణు కంచిలో వెలియాలి. భక్తులు మిమ్ములను తాకిన వారి మీద బల్లి పడిన దోషము తొలుగును అని సూర్యచంద్రులు వరము ఇచ్చిరి బల్లులకు. అందువలన బంగారు బల్లి సూర్యుడు, వెండి బల్లి చంద్రుడు సూర్యచంద్రుల పేరున వెలిసెను. జై శ్రీరామ.